టీడీపీ ఆధ్వర్యంలో ఈ నెల 18న macherla పట్టణంలోని పీడబ్ల్యూడీ కాలనీలో తలపెట్టిన జాబ్ మేళాను నిరుద్యోగ యువత సద్వినియోగం చేసుకోవాలని macherla శాసనసభ్యుడు జూలకంటి బ్రహ్మారెడ్డి కోరారు. ఎమ్మెల్యే బ్రహ్మారెడ్డి మాట్లాడుతూ ఆదివారం ఉదయం 9 గంటలకు నిర్వహించే జాబ్ మేళాలో 70 కంపెనీలు పాల్గొంటాయని, సుమారు 1000 మంది నిరుద్యోగులకు ఉపాధి కల్పించబడుతుందన్నారు. 10వ తరగతి నుండి పీజీ వరకు చదివిన నిరుద్యోగులు ఈ జాబ్ మేళాకు హాజరు కావాలన్నారు. సాఫ్ట్వేర్ కంపెనీతో పాటు నాన్ టెక్నికల్ కంపెనీలు జాబ్ మేళాలో పాల్గొంటాయని తెలిపారు. రాష్ట్రంలో నిరుద్యోగ యువతకు ఉపాధి కల్పించడమే సీఎం chandrababu Naidu ధ్యేయమన్నారు. అనంతరం జాబ్ మేళా కరపత్రాలను విడుదల చేశారు.
ఈ నెల 18వ తారీఖు ఆదివారం ఉదయం 9 గంటల నుంచి macherla పట్టణం పీడబ్ల్యూడి కాలనీలోని జెడ్పిహెచ్ స్కూల్లో మరి నియోజకవర్గ నిరుద్యోగ యువత కోసం జాబ్ మేళా కార్యక్రమాన్ని 70 కంపెనీలతోటి మరి చేపట్టడం జరిగింది. ఈ అవకాశాన్ని నిరుద్యోగ యువకులందరూ కూడా ఉపయోగించుకోవాల్సిందిగా మరీ మరీ కోరుతా ఉన్నాం. ఈ కార్యక్రమం కేవలం మీకోసం తీసుకురావటం జరిగింది. చాలామందికి ఒక అపోహలో ఉన్నారు యువకులందరూ కూడా. టెంపరరీ ఉద్యోగాలు ఇక్కడ ఏదో 10,000 వచ్చినా చాలు, 8,000 వచ్చినా చాలు, ఇక్కడే పని చేసుకుందాం అనేది. అలా కాకుండా మీరు కంపెనీల్లో 10th నుంచి డిగ్రీ వరకు ముఖ్యంగా విద్యార్థులు కంపెనీల్లో జాబ్ పొందినట్లయితే కొన్ని కంపెనీల్లో మరి ఫ్రీ భోజనంతో పాటు జీతం 15,000 నుంచి 18,000 రూపాయల వరకు వస్తుంది. మరి 13,000 14,000 మీ అకౌంట్లోకి వస్తే 4,000 మీ ఖాతాలో జమ చేయబడతాయి. కొన్ని రోజులు మీరు ఈ కంపెనీల్లో పనిచేసినట్లయితే పైగా రిజిస్టర్ చేసుకోవటం జరిగింది. వాకిన్ ఇంటర్వ్యూలు కూడా జరుగుతాయి కాబట్టి రిజిస్టర్ చేసుకోని వాళ్ళు కూడా డైరెక్ట్గా మరి ఇంటర్వ్యూకి రావచ్చు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి తెలుగుదేశం పార్టీ నిరుద్యోగ యువతి యువకుల కోసం 20 లక్షల ఉద్యోగ ఉపాధి అవకాశాలు. అందరూ కూడా కేవలం ఉద్యోగం అనే అనుకుంటున్నారు. ఉద్యోగ ఉపాధి అవకాశాలను కల్పించడానికి కట్టుబడి ఉంది. ఆ దిశలో మరి తీవ్రంగా కృషి చేస్తూ ఉంది. ఏ విధంగా ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించాలనే దాని ఆ విషయంలో మరి వచ్చిన అవకాశాలని ఎప్పటికప్పుడు యువత అందబుచ్చుకోవాలని మరీ మరీ కోరుతా ఉన్నాను.